హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మేము Nashik వెళ్ళామండి. Nashik గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. Nashik ఆ పేరు ఎలా వచ్చింది అంటే, Nashik అంటే లక్ష్మణుడు సూర్పనఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం అంటండి. దాన్ని Nashik అని అంటారు. అందువల్ల అప్పటి నుంచి ఆ ప్రదేశాన్ని Nashik అని పిలువబడుతుందండి. అంతేకాదు, ఇక్కడ 5 పెద్ద మర్రి చెట్లు ఉన్నాయండి. వీటినే పంచవటిగా పిలుస్తారు. ఆ చెట్లకి 1, 2, 3, 4, 5 అనే నెంబర్లు కూడా వేసి ఉంచారండి. ఈ 5 వృక్షాల చెట్లకి ఫెన్సింగ్ లాగా కట్టారు. సీతారామ లక్ష్మణులు తండ్రి ఆజ్ఞ మేరకు వనవాస సమయంలో గోదావరి తీరానికి చేరుకున్నారండి. ఇక్కడ పర్ణ కుటీరం నిర్మించుకొని నివసించేవారు. వారికి అగస్త్య మహాముని ఈ ప్రాంతాన్ని సూచించాడని అంటారండి. దీంట్లో ఇక్కడ సీత గుహ అనేది ఉంటుంది. శ్రీరాముని జీవితంతో ముడిపడ్డ సంఘటనలు ఇక్కడ జరిగాయంటారండి. కాలారాం మందిరానికి పక్కనే సీతాదేవి గుహ ఉంది. ఈ గుహ లోపలికి వెళ్ళే దారి చాలా చిన్నగా ఇరుకుగా ఉంటుంది. ఈ గుహ లోపలికి వెళ్ళే దారి చాలా చిన్నగా ఉంటుందండి. కూర్చుని వెళ్ళాల్సిందే. లోపల సీతారాముల విగ్రహాలు ఉన్నాయండి. పక్కనే సీతాదేవి పూజించిన శివుని విగ్రహం ఉంది. లావుగా ఉన్న వాళ్ళు, ఆస్తమా పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ అయితే వెళ్ళలేరండి. ఆ విషయం బయట బోర్డు మీద రాసి ఉంచుతారు. బయట నుంచి చూస్తే చాలా సాధారణమైన ఇల్లులా ఉంటుంది. లోపల 20 అడుగుల పైనే కిందికి వెళ్ళాలండి. ఈ గుడికి ఎదురుగానే రావణుడు సీతను ఎత్తుకెళ్ళిన ప్రదేశం ఉంది. అప్పుడు రావణుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళిన ఫొటోస్ అన్నీ అక్కడ ఉంటాయండి. రామకుండ్ పంచవటి నుంచి ముందుకెడితే రామకుండ్ ఉంటుంది. ఇక్కడ అతి ప్రాచీనమైన గోదావరి మాత ఆలయం ఉంటుందండి. ఇక్కడ గోదావరి పుట్టిన ప్రదేశం, కుంభమేళా కూడా ఇక్కడే జరుగుతుందండి. ఆ నది నుంచి పైకి వస్తే అర్ధనారీశ్వర టెంపుల్ ఉంటుందండి. చూడండి, ఈ టెంపుల్ ఘట్టాలను రామకుండ అనే పేరుతో పిలుస్తారు. శ్రీరాముడు దశరథుని శ్రాద్ధ కర్మలు ఇక్కడే చేశాడంటండి. ఇక్కడ సీతారామ లక్ష్మణులు స్నానం చేసేవారట. వీరు ముగ్గురు విడివిడిగా స్నానం ఆచరించిన చోటన సీతారామ లక్ష్మణకుండ అనే పేర్లతో పిలుస్తారండి. ఈ నది ఒడ్డునే శ్రీ గోదావరి మాత ఆలయం కూడా ఉంది. ఇది చాలా ప్రాచీనమైనది. ఈ గోదావరి మాత ఆలయాన్ని ఒక్క కుంభమేళా జరిగే టైంలోనే ఓపెన్ చేస్తారంటండి.
ఇక్కడ కపిలేశ్వర్
మందిర్ కూడా ఉందండి. రామకుండ ఎదురుగానే రోడ్డుకి అవతల వైపు చిన్న గుట్టపైన కపిలేశ్వర ఆలయం ఉంటుంది. శివుడు బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఈ పవిత్ర గోదావరిలో స్నానమాచరించి శ్రీ కపిలేశ్వరుడిగా లింగ రూపంలో ఇక్కడ కొలువు తీరాడంటండి. ఇది చాలా పురాతనమైనది, నల్లరాతితో కట్టబడి ఉంటుంది.
స్టార్టింగ్లోనే ఈ విషయాన్ని చెప్పాల్సిందండి. మనం ఏదైనా వెహికల్ బుక్ చేసుకొని వస్తే ఆ వెహికల్ డ్రైవర్కి ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్లకి కనెక్షన్ అనేది ఉంటుందండి. వాళ్ళు యాక్చువల్గా మనం కింద నుంచి పైకి రావాలి.
ఫస్ట్ వెళ్ళే వాళ్ళకైతే ఇది తెలియదండి, ఎంతో డిస్టెన్స్ అనుకుంటాం మనం. పర్ హెడ్ ఒక ఆటోకి ఏమో 600 చార్జ్ చేస్తారు. బట్ ఎక్కువ డిస్టెన్స్ అయితే ఉండదండి, వాకబుల్ డిస్టెన్సే. బట్ మనం పైకి ఎక్కలేము అంతే. అక్కడ ఆటో వాళ్ళు మనల్ని దించేసి మనం ఇక్కడ గుళ్ళు ఉన్నాయి ఇవన్నీ చూస్తుండండి అని మేము వెయిట్ చేస్తామని చెప్తారండి. కానీ వాళ్ళు మనల్ని దించి మళ్ళీ ఇంకొక బేరంకి వెళ్ళిపోతుంటారండి వాళ్ళు. ఈ ప్లేసు సీతాదేవిని రావణుడు ఎత్తుకుపోయే ఈ ప్లేసు సీత గుహకి ఆపోజిట్లోనే ఉంటుందండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే కాలారాం మందిరం ఉంటుంది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కాలారాం మందిరం 1782లో నిర్మించారు. దీన్ని సర్దార్ రంగారావు ఉదయకర్ నిర్మించారు. ఇది పాత చెక్క దేవాలయం ఉన్న ప్రదేశంలో నిర్మించబడింది. ఈ ఆలయానికి కాలారాం అనే పేరు ఎలా వచ్చిందంటే నల్లరాతితో చేసిన రాముడి విగ్రహాన్ని నుండి వచ్చిందండి. దీనిని అర్థం నల్లరాముడు అని. ఈ ఆలయం 245 అడుగుల పొడవు, 105 అడుగుల వెడల్పుతో ఉంటుంది. చుట్టూ 17 అడుగులు ఎత్తైన రాతి గోడలు ఉంటాయండి. రాముడు, సీత, లక్ష్మణ విగ్రహాలు సుమారు 2 అడుగుల ఎత్తుల్లో నల్లరాతితో చెక్కబడి ఉంటాయి. ఇక్కడ 14 మెట్లు ఉన్నాయండి. ఇవి రాముణ్ణి 14 సంవత్సరాల వనవాసాన్ని సూచిస్తాయంట. ఈ ఆలయం ప్రాంగణంలో హనుమంతుని విగ్రహం కూడా ఉందండి. అది రాముని విగ్రహాన్ని చూస్తున్నట్లుగా ఉంటుంది. ఈ ఆలయం ఎత్తు 70 అడుగులు, బంగారు పోతతో కూడిన శిఖరం ఉంటుంది. దీన్ని 32 టన్నుల బంగారంతో నిర్మించారంటండి. ఈ నల్లటి రాముడి విగ్రహం గోదావరి నదిలో ఉందని ఉదయకర్ కల్లో కనిపించాడని చెబుతారండి. ఉదయకర్ నది నుండి విగ్రహాన్ని తీసుకొచ్చి ఆలయాన్ని నిర్మించాడంట. పంచవటి అంటే 5 రకాలైన వృక్షాల సముదాయం అంటండి. సాధారణంగా ఋషులు, మునులు తమ ఆశ్రమంలో పర్ణశాల చుట్టూ ఈ దేవతా వృక్షాలను నాటి పెంచేవారంట. రామాయణం ఆధారంగా మనకు తెలిసి వచ్చే చారిత్రక విషయం ఏంటంటే శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతముగా అరణ్యవాసం చేస్తున్నప్పుడు తన పర్ణశాలను పంచవటి యందు ఏర్పరచుకున్నట్లు తెలుస్తుంది. వారి వనవాస కాలంలో వారు దర్శించిన భరద్వాజ మహర్షి, అగస్త్య మహర్షి ఆశ్రమంలో పంచవటి పర్ణశాలలుగా ఉన్నట్లు రామాయణ ఇతిహాసం బట్టి తెలుస్తుంది. ఈ పంచవటి వృక్షాలు 1 వట అంటే మర్రి, 2 అశ్వత్థ అంటే రావి, 3 ఔదుంబర అంటే మేడి అంటండి, నాలుగో వృక్షము ఆమ్ల అంటే ఉసిరి, ఐదో వృక్షము బిల్వ అంటే మారేడు అని అర్థమంటండి. వీటిలో కొంతమంది అశోక వృక్షం కూడా పంచవటి వృక్షంగానే భావిస్తారు. ఈ దివ్య దేవతా వృక్షాల్లో కర్బన వాయువులను స్వీకరించి ప్రాణవాయువులను విడుదల చేస్తాయంటండి. ఈ వృక్షాలు పర్యావరణంలోని కాలుష్య నివారణకు ఎంతో ఉపయుక్తమైన వృక్ష సంపదగా పంచవటి వృక్షాలని అంటారండి. ఆయుర్వేద పురాణ గ్రంథాల్లో ఈ వృక్షాల మహత్యమును ఎంతగానో ప్రశంసించబడ్డాయండి. అలాగే లక్ష్మణుడు సీతాదేవి దాటకుండా ఉండే గీత కూడా ఉంది. ఇది హనుమాన్ టెంపుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేయండి.